మన కోసం మన ఛానల్ టీ సిక్స్ న్యూస్ తాండూర్ వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి మరియు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తాండూర్ శాసనసభ్యులు శ్రీ భూయని మనోరెడ్డి ఫైనాన్స్ కమిషన్ సభ్యులు రమేష్ మహారాజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు విశ్వాసం ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకంతో రాష్ట్రంలో ఇంకో పది పదిహేనేళ్ళు కాంగ్రెస్ ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందని మతం పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతుందని మరోమారు బీజేపీ వస్తే రాజ్యాంగం రద్దయ్యే ప్రమాదం ఉందని కావున బలపరిచిన కాంగ్రెస్ పార్టీ ఓటు వేసి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం చే ఏర్పాటు చేయాలని అన్నారు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని అన్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం నాడు తాండూర్ పట్టణంలో విలేమూన్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న జనజాతర పార్టీ బహిరంగ సభకు ఏసీసీ జాతీయ కార్యదర్శి ప్రియాంక గాంధీ హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు చూసి రావడం జరిగింది ఒక్కటి మాత్రము షేవెల్ల పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పైన పూర్తి విశ్వాసం ఉన్నది ఉన్నందుకే శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసిన సందర్భం ఉన్నది వారి మాటలను రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు ఇంకా నమ్ముతారు ఐదేనా కాదు పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా నమ్మే పరిస్థితి ముందు రోజుల్లో రాబోతున్నది మరి ఆరు గ్యారంటీ స్కీమ్స్ లోపల ఒక్క రెండు ఈ రంగారెడ్డి జిల్లాకు మహబూబ్నగర్ జిల్లాకు రాలేబోయి కొద్దిగా అపోహ ఉన్నది కూడా ఇవి వస్తాయా రావా అని చెప్పి తప్పకుండా ఎలక్షన్ కోడ్ పోగానే ఈ రెండు వందల యూనిట్ల కరెంటు అనుకోండి లేకుంటే రెండు లక్షల రుణమాఫీ అనుకోండి లేకుంటే ఆరు గ్యారంటీలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి ఆ రోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇక్కడ మనోహర్ రెడ్డి గారు కానీ నేను ఎమ్మెల్యేగా వికారావార్ కానీ పరిగె ఎమ్మెల్యే మన రామ్మోహన్ రెడ్డి గారు కానీ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పినాము మీ ఇంటికి తీసుకు ఆరు గ్యారంటీలు మేనిఫెస్టోలో ఉన్న రెండు లక్షల రూపాయలు మీ ఇంటి దాకా తెచ్చిస్తామని చెప్పడం జరిగింది ఆ విధంగానే తీసుకొని వస్తాము కానీ కొద్ది కష్టమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది ముందు ప్రభుత్వం ఎవరిదైతే అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడున్న ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిపోయిన సంగతి అందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితులల్లా శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరి భగవంతుడు మంచి ధైర్యం ఇచ్చాడు ఈ రాష్ట్రాన్ని మంచి పురోగతిలో తీసుకోనికే ప్రయత్నం చేస్తు చేస్తున్నాడు మరి ప్రజల విశ్వాసం కూడా ఆయన పైనది మరి రేపు జరగబోయే శ్రీమతి ప్రియాంక గాంధీ మీటింగ్లో కూడా తాండూరు నుంచే పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా చాలా మంది రానికి ఇష్టపడుతున్నారు అట్లానే వికారాబాద్ నుంచి కూడా మేము మా దగ్గరికి వెళ్ళి ఒక పదివేల మంది అక్కడి నుంచి పరిగి నుంచి ఒక పదివేల మంది అక్కడి నుంచి రావడం జరుగుతుంది మిగతా నియోజకవర్గంలోకి వెళ్ళి ప్రత్యాంగంగా నాయకులందరు వస్తారు వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మీటింగ్లో పాల్గొంటారు మరి మాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది ఈ చేవెల నియోజకవర్గం అభ్యర్థి ఎవరైతున్నారో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన విజయం ఉన్నది దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి మరి మంచి నాయకుడు మనసున్న నాయకుడు ప్రజల బాగోగులు తెలుసుకొని వల్ల వాళ్ళను ఆదుకునే పరిస్థితి ఈ డాక్టర్ రంజిత్ రెడ్డి గారి ఐదు సంవత్సరాలు మనం చూసినాం మరి వారికి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు దీవించి ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపిస్తారనే ఆశ భౌతి విశ్వాసం నాకున్నవి మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అతి అనధికాలంలో పట్టిని జాతీయ నాయకుల్లో కూడా ఒక్కరిగా పరిగణించబడుతున్నారు ఎవరో నిన్న వెళ్తున్నారు జాతీయ నాయకుల్లో పదిహేడవ ర్యాంకులో లోపట్ మన రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇది మామూలు విషయం కాదు ఇది జాతీయ నాయకులు అంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కాబట్టి మరి ఇంత షార్ట్ పీరియడ్లా పిసిసి ప్రెసిడెంట్ కావడము ముఖ్యమంత్రి కావడము జాతీయ నాయకుల్లో కూడా పదిహేడో స్థానం సంపాదించడం మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం ఇవి మామూలు విషయాలు కాదు ప్రజలు దీన్ని గమనించాలి పూర్తి విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి మరి ఇక్కడ కానీ లేకుంటే మిగిలిన తెలంగాణలో ఉన్న పదిహేడు సీట్ల లోపల పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు మీరు రేవంత్ రెడ్డి గారికి ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని చాలా తొందరగా రేపు ఏఐసిసి జనరల్ సెక్రటరీ శ్రీమతి ప్రియాంక గాంధీ తాండూరుకు రావడము రేపటి విషయంలో కూడా పర్యవేక్షణ చేయనికే ఈరోజు నేను నాతో పాటు పెద్దలు ప్రభుత్వ సలహాదారు శ్రీ విఎం నరేందర్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు మరి అదేవిధంగా స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ మరి అదేవిధంగా పెద్దలు రమేష్ మహారాజు గారు డాక్టర్ సంపత్ గారు సునీత సంపత్ గారు సుభాషు కొండలి రెడ్డి గారు పత్రికా మిత్రులకు నమస్కారాలు రేపు జరగబోయే బహిరంగ సభకు ప్రియాంక గాంధీ గారితో పాటు ఈ రాష్ట ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు పార్టీ ఏసీసీ జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జి శ్రీమతి దీపాదాసు గారు పెద్దలు సభాపతి గారు ప్రసాదన్న గారు స్థానిక శాసనసభ్యులు ఈ పార్లమెంట్ పరిధిలో సాగున్న శాసనసభ్యులు కంటెస్టెట్ క్యాండిడేట్లు ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కాబోతున్నారు ప్రధానంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత అవసరం ఇండియా కూటమి రేపు జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ తర్వాత నూటికి నూరు శాతం అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదనేది స్పష్టంగా ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని ప్రధానంగా గత ఐదు నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో పట కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఆశీర్వదించిన ఈ ప్రాంత ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేయాలని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పట కేంద్రంలో అధికారంలో రాకపోతున్న రాబోతున్న ఇండియా కూటమిలో ఈ పార్లమెంట్ సభ్యుడు నూటికి నూరు శాతం ఉండాలని చెప్పి ప్రజలను కోరుకుంటానికి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు ప్రధానంగా ఈ దేశంలో స్వేచ్ఛా స్వాతంత్రాలు లౌకికవాదం వెరజిల్లాలని ఉంటే నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి రావాల్సి ఉన్నదనేది స్పష్టంగా దేశ వ్యాప్తంగా జరిగిన మూడు విడతల ఎన్నికల్లోపట రెండు వందల ఎనభై స్థానాలలో జరిగిన ఎన్నికలలో దాదాపు నూట యాభై స్థానాలకు పైన ఇండియా కూటమికి అనేది స్పష్టంగా అర్థమైతున్నది ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో రేపు జరగబోయే ఎన్నికల్లో పట ఇండియా కూటమికి బలం ఇస్తానికి ఈ రాష్టం నుంచి పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని ఐదు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో రాబోతున్న ప్రియాంక గాంధీ గారి మీటింగ్ ను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి ఏదైతే చెప్పినామో ఆ చెప్పిన కార్యక్రమాలని కూడా చేస్తున్న సందర్భంలో కూడా ఉచిత బస్సు కావచ్చు మహిళలకు దాదాపు నలభై కోట్ల మంది అంటే ఉన్న రెండు కోట్ల మంది మహిళలు ఒక్కొక్కరు ఇరవై ఇరవై సార్లు ప్రయాణం చేసి నలభై కోట్ల ప్రయాణాలు జరిగి నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మహిళలకు వెచ్చిస్తున్న సందర్భం కావచ్చు రెండు వందల యూనిట్లు మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి కరెంటు బిల్లులు దాదాపు రెండు వేల రూపాయల వరకు ఖర్చును తగ్గించిన విధానం కావచ్చు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం పది తర్వాత ఎందుకంటే గత ప్రభుత్వం ఒక్క ఇండ్లు కూడా కట్టిన దాఖలాలు లేని సందర్భంలో పట మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి రేపు జూన్ నాలుగో తేదీ నుంచి శాంక్షన్స్ ఇవ్వబోతున్న సందర్భం కావచ్చు పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కావచ్చు నిన్నను మొన్ననే చూసిన రూ రైతు బంధుల మీద అనుమానాలు వ్యక్తరించిన అందరికీ కూడా నూటికి నూరు శాతం రైతు బంధు ఏ విధంగా పడ్డదో ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం రేపు ఆగస్టు పదిహేనో తారీఖులోపు రెండు లక్షల రుణమాఫీని అంతకు వారం రోజుల ముందే కంప్లీట్ చేసి చూయించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబోతున్న విధానాలను శ్రీమతి ప్రియాంక గాంధీ గారు చెప్పబోతున్న సందర్భంలో పట ఈ తాండూరు నియోజకవర్గంతో పాటు వికారాబాద్ వారికి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరి రావాలని చెప్పి రేపు జరగబోయే ఎన్నికల పట ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవించారు